నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు శ్యామప్రసాద్ ముఖర్జీ, వృత్తిరీత్యా న్యాయవాదిని, తాడేపల్లిలో ఉంటాను. విశ్వ హిందూ పరిషత్ మన పూర్వాంధ్రప్రదేశ్, ఉత్తరాంధ్రప్రదేశ్ విజయవాడ టు శ్రీకాకుళం వరకు ఆంధ్రప్రదేశ్కి నేను ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో విశేషం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ విశ్వ హిందూ పరిషత్ మొత్తం తరఫున విజయవాడలో గన్నవరం విమానాశ్రయం ఎదురుగా లైలా గ్రీన్ మెడోస్ గన్నవరం విమానాశ్రయం ఎదుర్కొన్నటువంటి ఖాళీ స్థలంలో భారీ బహిరంగ సభను మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. దీనికి లక్ష్యం ఏంటంటే, ఈ హైందవ శంఖారావం యొక్క లక్ష్యం రాష్ట్ర వ్యాప్తంగా హిందూ బంధువులందరినీ కూడా జాగృతం చేసి మన ఆంధ్రప్రదేశ్లో దేవాలయ యొక్క పనితీరు అనేది మనం చూస్తున్నాము. అంటే ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల్ని మనము రక్షించుకోవాలి, మన దేవాలయాల్ని మనము కాపాడుకోవాలి, వాటి యొక్క మెయింటెనెన్స్ కానీ వాటి యొక్క ఇతరత్ర విషయాలు కానీ మనము బాగు చేసుకోవాలనే లక్ష్యంతో పూజ్య స్వామీజీలు మార్గదర్శకులుగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి అటు అనంతపూర్ చివరి వరకు కూడా లక్షలాది మంది హిందూ బంధువులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. దానికి తగ్గ ఏర్పాట్లు చురుగ్గా జరిగాయి. కేంద్ర ప్రభుత్వం కూడా 15 రైళ్లు దీనికోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇచ్చాపురం, అలాగే అనకాపల్లి, అలాగే అన్ని చోట్ల కూడా, అనంతపురం, హిందూపూర్ అక్కడి నుంచి కూడా ప్రత్యేక రైలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి. అదేవిధంగా మనము అనేక మంది సేవాభావంతో పనిచేసేటువంటి కార్యకర్తల యొక్క సహకారంతో దాదాపు ఒక 5,000 బస్సులను కూడా దీని గురించి ఏర్పాటు చేసుకున్నాము. ఇవన్నీ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమాన్ని హిందూ బంధువులందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
సార్, ఎలాగే చూడండి.